ఓం శ్రీ ఆంజనేయాయ నమః. Welcome to my channel Chaitu vibes and thoughts. నేను మీ చైతన్య శర్మ. ఈ వీడియోలో అసలు శ్యామల నవరాత్రులంటే ఏంటి, ఈ నవరాత్రుల యొక్క వివరణ ఏంటి, వీటిని గుప్త నవరాత్రులు అని ఎందుకన్నారు, ఈ శ్యామల నవరాత్రుల యొక్క ప్రాముఖ్యత, ఈ 9 రోజులు అమ్మవారిని ఏ రూపాలలో కొలవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్యామల నవరాత్రులు, వీటిని గుప్త నవరాత్రులు అని అంటారు. ఈ పూజల్ని గోప్యంగా చేసుకోవాలి. అంటే అందరికీ తెలిసేలాగా, అందరికీ వ్యక్తం చేసేలాగా కాకుండా ఇంట్లో ఒక మందిరంలో ఒక చోట ఈ శ్యామల అమ్మవారి ప్రతిమను పెట్టుకొని దాన్ని గోప్యంగా పూజని చెయ్యాలి. ఎలా పడితే అలా చెయ్యకూడదు. ఇలాంటి గుప్తరాత్రుల్ని ముఖ్యంగా గురుముఖతః ఉపదేశం ఉన్నవాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రతిరోజు దేవతను ప్రత్యేక అలంకారంలో పూజించాలి తప్పనిసరిగా. అయితే ప్రతి సంవత్సరం మనకు తెలిసినట్లుగా 4 నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. మాఘమాసంలో వచ్చేటటువంటి శ్యామలా నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో శారదా నవరాత్రులు, ఆషాఢంలో వారాహి నవరాత్రి మరియు చైత్రమాసంలో వసంత నవరాత్రులు. ఇవి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ గుప్త నవరాత్రుల యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ గుప్త నవరాత్రులు అంటే సాధారణంగా పూజలాగా కాకుండా రహస్యంగానే చేసుకోవాలి. ఈ పూజలో దుర్గాదేవి యొక్క 9 రూపాలను అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. వీటిని దక్షిణ భారతదేశంలో అంటే మన వైపు శ్యామలా నవరాత్రులు అని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు వచ్చే ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి శ్యామలా నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే కొలుస్తారో వాళ్ళకి ఉద్యోగము, వ్యాపారంలో అభివృద్ధి అనేది వస్తుంది. ముఖ్యంగా ఐశ్వర్యం లభిస్తుంది. పెళ్లి కాని వారికి వివాహం కూడా జరిగే అవకాశాలు ఉంటాయి చక్కగా అమ్మవారిని పూజించడం వల్ల. ఇక పూర్వం దేవతలు సృష్టి చేసే సమయంలో శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమించారు. అందుకే శ్యామలాదేవిని మంత్రిని అంటారు, లేదా మాతంగి అని పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ శ్యామల గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని 9 రూపాలలో పూజించాలి. ఒకటవ రోజు లఘు శ్యామలగా అమ్మవారిని పూజించాలి. ఈ రోజున తప్పకుండా కుంకుమార్చన చేసుకుని దుర్గా స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇక రెండవ రోజు అమ్మవారిని వాగ్వాధిని శ్యామలగా పూజించాలి. ఇలా అమ్మవారిని పూజించి మంగళహారతిని ఇవ్వాలి ఈ రోజున. ఇక మూడవ రోజు నకుల శ్యామలాదేవిగా అమ్మవారిని పూజించాలి.
ఈ రోజున కుంకుమార్చన ప్రత్యేకంగా చేసి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి. ఇక నాలుగవ రోజు హాసంతి శ్యామల. ఈ రోజున అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకుని మీరు పెట్టాలనుకున్న పదార్థాన్ని అమ్మవారికి నివేదన చేయవచ్చును. ఇక ఐదవ రోజు సర్వసిద్ధి మాతంగి. ఈ రోజున అమ్మవారికి లక్ష్మీ స్వరూపంగా అమ్మవారిని అనుకుని ఆ రోజు అమ్మవారికి పూజ చేయాలి. ఇక ఆరవ రోజు వ్యాస మాతంగి. ఈ రోజున అమ్మవారి దగ్గర దీపాలను ఏర్పాటు చేసి పుష్పాలతో, ఎర్రటి పుష్పాలతో అమ్మవారికి అర్చన చేయాలి. ఇక ఏడవ రోజు సారిక శ్యామల. ఈ రోజున అమ్మవారికి షోడశోపచార పూజలు చేసి పుష్పాలతో అర్చనను తప్పకుండా చేయాలి. ఇక ఎనిమిదవ రోజు సుఖశ్యామల. ఈ రోజున అమ్మవారికి పూజ చేసి పాయసాన్ని నివేదన చెయ్యాలి. ఇక చివరి రోజు తొమ్మిదవ రోజు రాజమాతంగి. ఇవనే రాజశ్యామల అని కూడా అంటారు. ఈ రోజున నవరాత్రి ముగింపు కాబట్టి అమ్మవారికి సంపూర్ణంగా పూజను చేసి మహానైవేద్యాన్ని సమర్పించి పీఠం గనక పెట్టుకున్నట్లయితే ఆ పీఠాన్ని ఉద్వాసన పలకాలి. ఇక పూజా విధానంలో ముఖ్యంగా చేయవలసింది అమ్మవారికి అలంకరణ అనేది ఎర్ర రంగు పూలతో అమ్మవారిని తప్పనిసరిగా అలంకరించి తీరాలి. ఇక నైవేద్యాలకు వస్తే పాయసాన్నాన్ని ప్రసాదంగా సమర్పించవచ్చు. ఇక అమ్మవారికి వస్త్రాలు అంటే పూజ చేసేవారు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించటం చాలా మంచిది. ఇక ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు మాతంగి స్తోత్రాలు కానీ, షోడశనామాలు కానీ, ఇక హృదయ కవచం కానీ, అష్టోత్తర శతనామాలు కానీ, లేదు ఆచారం ఉన్నవాళ్ళు గురు ఉపదేశం పొందిన వాళ్ళైతే చక్కగా ఈ 9 రోజులు నిత్య కుంకుమార్చనని చేస్తూ ఉంటారు. ఇన్ని విధి విధానాలు ఉంటాయి కాబట్టే వీటిని గుప్త నవరాత్రులు అన్నారు. వీటిని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా 9 రోజులు పీఠాన్ని పెట్టుకుని 9 అలంకారాలకు పూజ చేయలేని వారు చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకుని అమ్మవారి అష్టోత్తరాలు కానీ అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు చదువుకుంటే సరిపోతుంది. ఒకవేళ మేము ఈ 9 రోజులు అమ్మవారికి పూజ చేసుకుంటాము అని అనిపిస్తే మీ ఇంట్లో పెద్దల్ని కనుక్కొని లేదా ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆ గురువు ఇచ్చిన సలహాలతోనే ఈ గుప్త నవరాత్రులు అనేవి చేసుకోవాలి. అట్టహాసాలకి ఆడంబరాలకి పోకుండా భక్తి ప్రాధాన్యంతోనే ఈ నవరాత్రుల్ని పూర్తి చేసుకోవాలి. సర్వే జనాః సుఖినో భవంతు.